అని చెప్పేవాళ్ళు ఒకసారి ఆలోచించాలి. దేవుడు లేడు అంటే నువ్వు పీల్చే గాలి నీకు ఎవరిచ్చారో ఆలోచించు. దేవుడు లేడు అంటే ఈ భూమి మీద నువ్వు నడుస్తూ ఉన్నావు, ఈ భూమిని ఎవరు క్రియేట్ చేశారో ఆలోచించు. ఈరోజు వెలుతుర్ని నువ్వు పొందుతూ ఉన్నావు, వెలుతుర్ని నీవు అనుభవిస్తూ ఉన్నావు. మరి ఆ వెలుతురును ఎవరు తయారు చేశారో, ఎవరు ఇస్తూ ఉన్నారో ఒకసారి ఆలోచించమని చెప్తున్నాను. ప్రియమైన వారులారా, ఈరోజు పరిశుద్ధ గ్రంథం సెలవిస్తుంది, నీవు నీ సొత్తు కాదు, నిన్ను నేను వెలపెట్టి కొన్నాను. ఆ క్రియేట్ క్రియేటివిటీ గురించి ఒక మాట చెప్తాను. దేవుడు ఐదు దినాలు మనిషి బ్రతకడానికి అవసరమైన ప్రతి దానిని క్రియేట్ చేసి, గాలిని, ఆకాశమును, భూమిని, నీటిని, నిప్పును, ఈ భూలోకంలో ఉన్న పంచభూతాలు, ప్రకృతిలో ఉన్న సమస్తమైన దానిని సిద్ధపరిచి ఆరవ దినాన నరుణ్ణి సిద్ధపరిచినట్లుగా పరిశుద్ధ గ్రంథం ద్వారా దేవుడు మాట్లాడుతున్నాడు. ప్రేమైన వాళ్ళారా, దేవుడు ఎంత ప్రేమిస్తున్నాడో తెలుసా? నువ్వు క్రియేట్ చేసినటువంటి ఆ క్రియేటర్ను, అసలు క్రియేటరే లేడు, సృష్టికర్తే లేడు, ఆ ఇదంతా కూడా ట్రాష్ అంటున్నావే. వీటిని అన్నిటిని చూసినప్పుడు నీకు ఒక ఆలోచన రావాలి. సూర్యుని అక్కడ ఎవరు పెట్టారు? చంద్రుని అక్కడ ఎవరు పెట్టారు? ఈ గాలిని ఎవరు తయారు చేశారు? నేను నడుస్తున్న భూమి ఎక్కడి నుండి వచ్చింది? ఈ భూమిలో ఉన్నటువంటి ఖనిజాలు ఎక్కడి నుండి వచ్చినాయి అన్న విషయాన్ని గురించి ఒకసారి కనుక పరిశీలించగలిగితే దేవుడు ఉన్నాడని చెప్పకనే నీ మనసు, నీ హృదయం చెప్తుంది.